జిల్లా చేవెళ్ల పరిధిలో సర్వే కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. చిలుకూరు ముడిమ్యాల ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో ఈ సర్వే నిర్వహిస్తున్నారు. ఇక రెండవ రోజు ముడిమ్యాల రిజర్వ్ ఫారెస్ట్ లో మాంసాహార జంతువుల అంచనా కోసం ట్రయల్ పాత్ సర్వే నిర్వహించినట్లుగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ లక్ష్మణ్ తెలిపారు. ఈ కార్యక్రమం ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందని, జనవరి 20 నుంచి 25 వరకు వారోత్సవాలు కొనసాగుతాయని చెప్పారు.
క్యాట్ డంపు దొరికింది. అంటే మనకు దీన్ని బట్టి ఈ రిజర్వ్ ఫారెస్ట్ లో జంగిల్ క్యాట్స్ ఉన్నాయి అండ్ డైరెక్ట్ సైటింగ్ కూడా అయింది.
అది తీసేసి మనం కింద చేసాం.
ఇట్లా పోతుంటే తీసుకున్నాడా?
నమస్కారం, నా పేరు లక్ష్మణ్, నేను ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ చిల్కూరు. ఈరోజు మనము ముడిమ్యాల బీట్లో, ముడిమ్యాల రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నాము. ఇక్కడ హాజరు కావడానికి కారణం ఏంటి అంటే, నిన్న నుంచి అనగా 20 జనవరి నుంచి 25 వరకు, 25 జనవరి వరకు ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ జరుగుతుంది. అందులో భాగంగా ముడిమ్యాల రిజర్వ్ ఫారెస్ట్ లో ఈరోజు ట్రయల్ 2 నడవడం జరిగింది. ఇది ఏంటంటే ఎవ్రీ 4 ఇయర్స్ ఒక్కసారి ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ జరుగుతుంది. ఈ ఆల్ ఇండియా ఎస్టిమేషన్ లో భాగంగా 3 రోజులు ట్రయల్ పాత్ లో సైన్స్ సర్వే చేస్తాం అండ్ 3 రోజులు లైన్ ట్రాన్సాక్ట్స్ సర్వేలో భాగంగా డేటా కలెక్షన్ చేయడం జరుగుతుంది.
ఇది ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేస్తారు?
4 ఇయర్స్.